హాయ్ ఫ్రెండ్స్, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు వారణాసి వెళ్ళారు. అక్కడ దశాశ్వమేధ ఘాట్లో గంగామాతకు హారతిచ్చారు. ఆ తర్వాత కాశీ విశ్వనాథుని దర్శించుకొని ప్రత్యేకమైన పూజలు నిర్వహించారు. గంగామాత తనను దత్తత తీసుకుందని, వారణాసి వాసుల్లో తాను ఒకరినయ్యానని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అన్నారండి. ఎప్పట్లాగే ప్రజల కలలను, ఆంక్షలను, ఆకాంక్షలను సఫలీకృతం చేసేందుకు తాను రేయింబవళ్లు పనిచేస్తానని చెప్పి మోదీ గారు వారణాసిలో ఇచ్చినటువంటి ఒక ఉపన్యాసంలో చెప్పారు. మళ్ళీ నరేంద్ర మోదీ గారు మూడోసారి వారణాసి ఎంపీగా గెలిచారు. ఆ సందర్భంగా నియోజకవర్గంలో మంగళవారం పర్యటించారు. పీఎం కిసాన్ పథకం కింద పదిహేడవ విడతగా ఇరవై వేల కోట్ల రూపాయలు నరేంద్ర మోదీ గారు విడుదల చేశారు. ఆ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. వికసిత్ భారత్కు రైతులు, యువత, మహిళా శక్తి, పేదలు నాలుగు కీలకమైన స్తంభాలు అని తాను ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే రైతులు, పేదలకు సంబంధించిన అంశంపైనే తొలి నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి మోదీ చెప్పారండి. ఈ మధ్య కాలంలో ముగిసిన లోక్సభ ఎన్నికలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రశంసించారు. అరవై ఏళ్లలో ఒక ప్రభుత్వం వరుసగా మూడోసారి అధికారంలోకి రావడం ఇదే మొదటిసారి. ఎన్నికల్లో ముప్పై ఒకటి కోట్ల మంది మహిళా ఓటర్లు పాల్గొన్నారు. ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్న దేశం ఇది, రికార్డు ఇది. ఈ సంఖ్య దాదాపు అమెరికా జనాభాతో సమానం. భారత ప్రజాస్వామ్యం ఎంత పటిష్టంగా ఉందో యావత్ ప్రపంచము మన భారతదేశాన్ని చూసి గర్విస్తోంది. మన భారత్ యావత్ ప్రపంచాన్ని ఆకర్షిస్తోంది. ప్రజాస్వామ్య పండుగను విజయవంతం చేసిన వారణాసి ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ ఎన్నికల్లో ప్రజలు అసాధారణమైన తీర్పునిచ్చారు. కాశీ ప్రజలు నన్ను ఎంపీగా ఎన్నుకోవడమే కాకుండా వరుసగా మూడోసారి ప్రధానిని చేశారు. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం వరుసగా మూడోసారి అధికారంలోకి రావడం ప్రజాస్వామ్య దేశాలలో మాత్రమే సాధ్యం. అరవై ఏళ్ల క్రితం ఇది జరిగింది. అప్పటి నుంచి ఏ ప్రభుత్వం కూడా ఇప్పుడు సాధించిన హ్యాట్రిక్ సాధించలేదు. ప్రపంచంలోనే భారతదేశం మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలబడేందుకు వ్యవసాయ వ్యవస్థ పాత్ర చాలా కీలకం. మంచి ఉద్దేశం, పట్టుదల, రైతుల సంక్షేమానికి పాటుపడడం ద్వారా ఇది సుసాధ్యమవుతుంది. గ్లోబల్ మార్కెట్ను కూడా దృష్టిలో ఉంచుకోవాలి. వ్యవసాయ ఎగుమతుల్లో తిరుగులేని రికార్డు స్థాయికి మన భారతదేశం చేరుకోవాలి. ప్యాకేజ్ ఫుడ్ గ్లోబల్ మార్కెట్లో భారత్ను తిరుగులేని స్థాయికి తీసుకెళ్లాలి. ప్రపంచంలోని ప్రతి డైనింగ్ టేబుల్ దగ్గరికి మన భారతీయ ఫుడ్ ప్రోడక్ట్ను తీసుకెళ్లాలన్నదే నా కల. ఇదండి నరేంద్ర మోదీ గారు అక్కడ వచ్చినటువంటి రైతులతో, యువతతో, ముఖ్యంగా అక్కడ వచ్చినటువంటి విలేకరులతో మాట్లాడుతూ ఆయన ఇచ్చిన సమాధానాల నుంచి, ఆయన అక్కడ మాట్లాడిన విషయాల నుంచి ఆ సారాంశాన్ని క్రోడీకరించి మీకు అందించడం జరిగింది. ముఖ్యంగా అండి, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవగానే ఫస్ట్ సైన్ చేసింది పీఎం కిసాన్ పథకం కింద పదిహేడవ విడత ఇరవై వేల కోట్ల రూపాయలు విడుదల చేశారు. అంతేకాదండి, మూడు కోట్ల పీఎం ఆవాస్ యోజన ఇళ్లు కట్టించడానికి కూడా నరేంద్ర మోదీ గారు సంతకం చేశారు. రెండో సంతకం అది కూడా ముందుకెళుతోంది. సో భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా నరేంద్ర మోదీ గారు ఆ రకమైన ఆలోచనలు చేస్తూ ఉన్నారు. వారణాసిలో నరేంద్ర మోదీ గారికి మూడోసారి పట్టం కట్టినప్పటికీ నరేంద్ర మోదీ గారి ఆ మెజారిటీ అన్నది తగ్గింది. అంతకుముందు మూడు లక్షల పైచిలుకు ఓట్లతో నరేంద్ర మోదీ గారు గెలిస్తే ఇప్పుడు రెండు లక్షల మెజారిటీ కూడా రాలేదు. కానీ మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు అయ్యారంటే అది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే అండి, రెండు సార్లు బ్యాక్ టు బ్యాక్ ఒక ప్రభుత్వం చేసిందంటే కేంద్రంలో వెంటనే ప్రజలకు మొహం మొత్తినట్టు అయిపోతుంది, ఏంటేంటో అయిపోతుంది. మనకు కూడా ఆ మధ్య ఒకరు కామెంట్ సెక్షన్లో రాశారు, బోరు కొడుతుందంట. ఒక మహాతల్లి రాసింది కామెంట్, రెండుసార్లు వరుసగా బ్యాక్ టు బ్యాక్ బీజేపీయే ఉంటే, మోదీ మోదీ మాత్రమే ఉంటే బోరు కొడుతుంది ప్రజలకి అట. ఈ మహాతల్లి ఏదో ఒకటే సినిమాని రెండుసార్లు చూస్తే బోరు కొడుతుంది అన్న టైప్లో రాసింది. <laughs> సో అంటే సగటు ప్రజల యొక్క మనస్తత్వం ఎలా ఉంది అనేది అద్దం పడుతుంది ఆ comment. So back to back రెండుసార్లు గెలవడమే గొప్ప, మూడోసారి గెలవడం అనేది దాదాపు ఇంపాసిబుల్ అయినటువంటి పరిస్థితి ఉంది గత అరవై సంవత్సరాల నుంచి భారతదేశంలో. అటువంటి దాన్ని కూడా బ్రేక్ చేశారు నరేంద్ర మోదీ గారు. అంటే యాంటీ ఇన్కంబెంట్ ఓటేసినా ఏమేసినా సరే అంత నెగిటివిటీలో కూడా నరేంద్ర మోదీ గారు ఉత్తరప్రదేశ్లో వారణాసిలో గెలిచారు అని అంటే డెఫినెట్గా అండి నరేంద్ర మోదీ గారి గొప్పతనం అది, నరేంద్ర మోదీ గారి కరిష్మా అది, తిరుగులేనటువంటి నరేంద్ర మోదీ గారి కరిష్మా. అయితే వారణాసి ప్రజలండి వారు కూడా ఆలోచించలేదు. విశ్వనాథ్ కారిడార్ ఆ దశాశ్వమేధ ఘాట్ పక్కనండి, మీరు కాశీ వెళ్తే చూడండి, పక్కనే బాబు రాజేంద్ర ప్రసాద్ ఘాట్ ఉంటుంది. దాని పక్కనే ఎడం వైపు అంటే మనం గంగానది వైపు నిలబడి చూస్తుంటే బాబు రాజేంద్ర ప్రసాద్ గారి ఘాట్ పక్కన లలితా ఘాట్ ఉంటుంది. ఆ లలితా ఘాట్ నుంచి మొదలెట్టి విశ్వనాథుని దేవాలయం వరకు కాశీ విశ్వనాథ్ కారిడార్ నిర్మించారు, ఎక్స్పాండ్ చేశారు ఆ స్పేస్నంతా. రాణి అహిల్యాబాయి విగ్రహాన్ని, ఆది శంకరాచార్యుల వారి విగ్రహాన్ని, గణేశుని విగ్రహాన్ని, కుమారస్వామి వారి విగ్రహాన్ని, అంటే శివపరివార విగ్రహాలను అక్కడ ఏర్పాటు చేశారు. గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశారు, వెయిటింగ్ హాల్స్ ఏర్పాటు చేశారు, కొత్త కొత్త మొక్కలు నాటారు. ఒక అద్భుతమైన ప్రదేశంగా అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని తీర్చిదిద్దారు. విశ్వనాథ్ కారిడార్ ఎక్స్పాండ్ చేసిన తర్వాత కోట్లాది మంది భక్తులు కాశీని దర్శించుకున్నారు. సంఖ్య రికార్డు స్థాయిలో పెరిగింది కాశీని దర్శించుకున్నటువంటి భక్తుల సంఖ్య. కాశీలో జ్ఞానవాపి అక్కడ ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం. కోర్టు కేసులు అన్నీ కూడా నడుస్తున్నాయి, మనం చూస్తున్నాం. భారతీయ జనతా పార్టీ వెన్నుదన్నుగా ఉంది అక్కడ వాళ్ళందరికీ కూడా, అక్కడ లాయర్లకు కానీ, ఆ కేసు వేసినటువంటి ఐదు మంది మహిళలకు కానీ. కానీ వారణాసిలో ఉన్నటువంటి ప్రజలండి యాంటీ ఇన్కంబెంట్ సైడ్ పడడము, కాంగ్రెస్ పార్టీ లేకపోతే అఖిలేష్ యాదవ్ వాళ్ళు చేస్తున్న విన్యాసాలకు పడిపోవడము, పడిపోయి నరేంద్ర మోదీ గారి మెజారిటీ తగ్గించేలాగా అక్కడ ఒక సీన్ క్రియేట్ అయ్యింది అని అంటే ఎటువంటి పరిస్థితుల్లో మన భారతదేశం వెయ్యి సంవత్సరాల క్రితం ఉండేదో మీరు ఆలోచించవచ్చు. ఎంత ఈజీగా మొఘలులు, హూణులు, యవనులు, గ్రీకులు, ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు, ఆంగ్లేయులు వరుసపెట్టి మన భారతదేశాన్ని ఎట్లా పరిపాలించగలిగారు అనేది మీరు సులభంగా ఆలోచించుకోవచ్చు. అంటే ఎంత కష్టపడుతున్నా ప్రజల కోసం అక్కడ వారణాసిలో ఎంత అసలు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నా, ఎంత కష్టపడుతున్నా కానీ ఇంకా అంటే మెజారిటీ తగ్గించే డైరెక్షన్లోకి వెళ్ళారు. రెండు లక్షల అబోవ్ మెజారిటీ రాలేదు. అసలు మూడు లక్షల మెజారిటీ అంతకుముందు ఎంత వచ్చిందో దాదాపు అంత టచ్ అయినా బాగుండేది. మోదీ గారికి వచ్చిన సమస్య ఏం లేదండి. మోదీ గారు ఒకవేళ ఓడిపోయిన ఆయనకు వచ్చిన సమస్య ఏం లేదు. ఓ బ్యాగ్ వేసుకుంటారు ఆయన, ఏ రామకృష్ణ మిషన్కో ఏ హిమాలయాలకో ఎక్కడికో వెళ్ళిపోతారు ఆయన. సంతోషం ఆయన, మీ పని మీరు చేసుకోండి అని చెప్పి అంత చక్కగా ఆయన సర్వం వదిలేసి వెళ్ళిపోగలిగినటువంటి యోగి ఆయన. చాలు, ఇక్కడ నేను చేయవలసినటువంటి కార్యక్రమం అయిపోయింది, సరే మీ పని మీరు చూసుకోండి ఆయన, చాలు, జనం నన్ను వద్దనుకున్నారు మంచిది అని చెప్పి ఆయన చక్కగా భుజానికి ఒక సంచేసుకుని వెళ్ళిపోగలరు ఆయన. చూస్తున్నాం కదా యోగా డే రోజు కింద కూర్చోగలరు ఆయన, పైన కూర్చోగలరు ఆయన. ఎంత స్ట్రాంగ్ ఉన్నారో చూడండి మనిషి. అయ్యో మోకాళ్ళ నొప్పులు, అయ్య బాబోయ్ నేను కింద కూర్చోలేను, ఇట్లా లేదు ఆయనది. ఆ వయసుకి చాలామందికి ఎన్ని సమస్యలు ఉంటాయో తెలుసు. ఆయన ప్రశాంతంగా ఆయన ఒక్కడాయన వెళ్ళి హ్యాపీగా ఆయన దైవధ్యానం చేసుకుంటూ జీవించగలడు. ఆయనకు వచ్చిన నష్టం ఏం లేదు. కానీ అలాంటి వ్యక్తుల్ని మనం దూరం చేసుకుంటే ఈ రాజకీయ వ్యవస్థ నుంచి ఆ తర్వాత అనుభవించేది ఎవరండి? మనమే. అందులో సందేహం లేదు. అది విషయం. ధన్యవాదాలు.